సామర్లకోట మండలం పనసపాడు గ్రామంలో గొల్లపేట శ్రీకృష్ణ సాయి మందిరం వద్ద కృష్ణాష్టమి పురస్కరించుకుని ఈ రోజు శ్రీకృష్ణ యాదవ యూత్ ఆధ్వర్యంలో మహా అన్న సంతర్పణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ అన్నదాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గ్రామ సర్పంచ్, జిల్లా తెలుగు యువత ప్రధాన కార్యదర్శి చీకట్ల వెంకటేష్ చేతుల మీదుగా ప్రారంభం చేశారు. సందర్భంగా సర్పంచ్ చీకట్ల మాట్లాడుతూ ప్రతి ఏటా కృష్ణాష్టమి వేడుకలు మా పనసపాడు గ్రామంలో శ్రీకృష్ణ యాదవ యూత్ సభ్యులు ఘనంగా నిర్వహిస్తారని, ఉట్టికొట్టడం, అన్న సంతర్పణ కార్యక్రమాలు అత్యంత వైభవంగా జరుగుతాయని, శ్రీకృష్ణుడు యాదవులకు ఇలవేల్పు దైవమని కొనియాడారు. ఈ అన్న సంతర్పణకు సుమారు రెండు వేల మంది భక్తులు విచ్చేసి అన్న ప్రసాదాన్ని స్వీకరించారు. కార్యక్రమంలో కృష్ణసాయి మందిరం ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు రథయాత్రలో పాల్గొన్నారు. Andhra incharge P Ramakrishna, D six T V.
Sannidha Shri గారు వంద రూపాయలు విరాళం ఇచ్చారు కాబట్టి వారిని వారి కుటుంబాన్ని కూడా ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు వెళ్ళ వెళ్ళ కాచి కాపాడాలని మరీ మరీ కోరి పవిత్రయ్యా.